అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. కార్తీక మాసంలో 21వ రోజు పారాయణము ఈరోజు తెలుసుకుందాము. జలంధరుడి దాటికి తట్టుకోలేక దేవతలందరూ కూడాను పారిపోయి మేరుపర్వత గుహాంతరాలను ఆశ్రయించారు. అంటే మేరుపర్వత గుహాల్లో తలదాచుకున్నారన్నమాట. ఆ మేరుపర్వత గుహల్లో తలదాచుకున్నప్పటికీ కూడాను ఆ మారుమూల ప్రాంతాల్లో ఉన్నా కూడాను వాళ్ళని వదలపెట్టకుండాను ఇంకా కూడా జలంధరుడు వాళ్ళని తరుముతూనే ఉన్నాడు, వారిని భయపెడుతూనే ఉన్నాడు. అలా వారిని భయపెడుతూ ఉంటే వాళ్ళందరూ కూడా చాలా భయపడిన వారై ఈ దేవతలంతా కూడాను కలిసి విష్ణు స్తోత్రాన్ని చేశారు. నమో మత్స్య కూర్మాది నానాస్వరూపాయ సదాభక్త కార్యోద్యతాయార్తిహంత్రే విధాత్రాది సర్గస్థితి ధ్వంసకర్త్రే గదాశంఖ పద్మాది హస్తాయతేస్తు రమావల్లభ యాసురాణాం నిహంత్రే భుజంగార్యాణాయ పీతాంబరాయ మఖాది క్రియాపాకకర్త్రే వికర్త్రే శరణ్యాయ తస్మై నతాస్మ్యోవతాస్మః. నమో దైత్య సంతాపితామర్త్య దుఃఖ చలధ్వంసదంభోళయే విష్ణువేతే భుజంగేశ తళేశయా న్యాయార్కచంద్ర ద్వినేత్రాయ తస్మై నతాస్మో నతాస్మః అని దేవతలంతా కూడాను విష్ణుమూర్తిని ప్రార్థించారు. ఎలా ప్రార్థించారు చూడండి. మత్స్య కూర్మాది అవతారములు ధరించిన వాడవును, సదా భక్తుల యొక్క కార్యములు చేయుటయందు సంసిద్ధుడవగువాడవును, దుఃఖములను నశింపజేయువాడవును, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపజేయువాడును, గద, శంఖము, పద్మము, కత్తి ఆదిగా గల ఆయుధములను ధరించినవాడు అగునటువంటి విష్ణుమూర్తి అయినటువంటి నీకు నమస్కారము చేయుచున్నాము. ఓ లక్ష్మీపతి, రాక్షసారాతి, గరుడవాహనుడు, పట్టుబట్టలు ధరించిన వాడవును, యజ్ఞాదులకు కర్త, క్రియారహితుడు, సర్వరక్షకుడవు అగు నీకు నమస్కారము చేయుచున్నాము. రాక్షసులచే పీడింపబడిన దేవతల దుఃఖమనే కొండను నశింపజేయుటలో వజ్రాయుధము వంటి వాడవును, శేషశయనుడవును, సూర్యచంద్రులనే నేత్రములుగా గలవాడవును అగు ఓ విష్ణుమూర్తి నీకు నమస్కారము అని మరలా మరలా నమస్కారము, పునః పునః నమస్కారము. సంకష్ట నాశనం స్తోత్ర మేతద్యస్తు పఠేన్నరః సకదాచిన్న సంకష్టః పీడ్యతే కృపయా హరేహ. అంటే ఇలా దేవతల చేత రచింపబడినది, సమస్త కష్టాలను సమయింపజేసేది అయినటువంటి ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తూ ఉంటాడో వాని యొక్క ఆపదలన్నీ కూడాను ఆ శ్రీహరి దయ వలన తొలగిపోతాయి అని పృథువుకు చెప్పాడు. ఎవరు? నారదుల వారు. నారదుల వారు ఇలా పృథువుకి చెప్పి మరలా కూడాను పురాణ ప్రవచనాన్ని మొదలుపెట్టారు.
ఈ దేవతల స్తోత్ర పాఠాల చక్రపాణి చెవినపడ్డాయి. అంటే ఈ దేవతలు పఠించినటువంటి ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఆ స్తోత్రము ఆ చక్రపాణి అంటే ఆ విష్ణుమూర్తి చెవిన పడింది. దాంతో దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం గలవాడై చెయ్యన తన శయ్యను వీడి గరుడవాహనంపై కదులుతూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరునికి దేవగణాలకి యుద్ధము జరుగుతున్నది, దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వెడుతున్నాను అని చెప్పాడు. అందుకు ఆ ఇందిరాదేవి రవంత చెలించినదై, అంటే కొంచెం బాధపడినదై, నాథా, నేను నీకు ప్రియురాలనే ఉండగా నువ్వు నా తమ్ముని వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు ఆ మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజాతుడు కావడం చేత కూడాను జలంధరుడు నేను చంపదగినవాడు కాడు అని చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడ వాహనారూఢై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడిని రెక్కల విసురులకు పుట్టిన గాలి వలన రాక్షస సేనలు మేఘ శకలాల వలె చెల్లాచెదురై నేలరాలిపోసాగాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి ఎగిరి విష్ణువుని ఎదిరించాడు. వారి మధ్యన అంటే వారిరువురి మధ్యన, జలంధరుడికి మరియు విష్ణువుకి మధ్యన జరిగిన ఘోర యుద్ధం వలన ఆకాశమంతా కూడాను బాణాలతో జలంధరుని యొక్క జెండాని, రథచక్రాలని, ధనస్సుని చూర్ణం చేశాడు. అనంతరము అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని గాఢంగా వేశాడు. ఆ బాధామయ క్రోధంతో జలంధరుడు గదాధరుడై ముందుగా గరుడుడి తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. అంటే స్పృహ కోల్పోయాడు గరుత్మంతుడు. ఇంకా తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన యసురేంద్రుడు ఉపేంద్రుడి ఉదరాన్ని పిడికిట పొడిచాడు. అక్కడితో జలధిశాయికి జలంధరుడికి బాహుయుద్ధం ఆరంభమైంది. ఆ భుజాస్పాలనలకు, ముష్టిఘాతాలకు, జానవుల తాకిళ్లకు భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయావహమైనటువంటి ఆ మనోహర కలహంలో జలంధరుని బలపరాక్రమాలకు సంతుష్టుడైనటువంటి సంకర్షణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుని చేసినది, ఏదైనా వరం కోరుకో అని అన్నాడు. అంటే విష్ణుమూర్తి జలంధరుడి యొక్క పరాక్రమాలను, అతడు చేస్తున్నటువంటి ఆ యుద్ధం యొక్క పవిత్రతను కూడాను అన్నింటినీ చూసినవాడు అయ్యి ఎంతో సంతోషపడ్డాడంట, ఆకర్షితుడయ్యాడు, ఎంతో సంతుష్టుడయ్యాడు అని చెప్తున్నాడు. ఆ సంతోషంతో జలంధరుడు దేవతలను హింసిస్తున్నాడు అనే విషయాన్ని కూడాను మర్చిపోయి, నీ పరాక్రమము నన్ను ముగ్ధుని చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు.
విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నాయందు నిజంగా ప్రసన్నుడవైతే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతోనూ సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువుండిపో అని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారం తార్కివాహనుడు తక్షణమే దానవ మందిరానికి అంటే జలంధరుడి ఇంటికి తరలి వెళ్ళాడు. సమస్త దైవస్థానాలలోనూ రాక్షసులను ప్రతిష్ఠించాడు జలంధరుడు. అంటే దేవతలుండేటువంటి ప్రతి స్థానంలో కూడాను రాక్షసులను పెట్టాడన్నమాట జలంధరుడు. దేవ సిద్ధ గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్నంతటినీ కూడాను స్వాధీనపరుచుకున్నాడు. అవన్నీ కూడాను నా తండ్రివే, నా తండ్రి అయినటువంటి సముద్రం నుండి మీరు పొందినవి కాబట్టి అవన్నీ కూడాను నా సొత్తు అని చెప్పేసి వాటినన్నింటినీ కూడాను జలంధరుడు స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళనందరినీ కూడాను తన పట్టణంలో పడి ఉండేటట్లుగా చేసుకుని తాను త్రిలోక ప్రభుత్వాన్ని ఏలసాగాడు. త్రిలోకాల్ని మొత్తం కూడాను తన రాజ్యంగా మలుచుకొని ప్రభువయ్యి చక్రవర్తి అయ్యి ఏలుతూ ఉన్నాడు. ఓ పృథు చక్రవర్తి, ఆ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణులను తన ఇంట కొలువుంచుకుని భూలోకమంతటినీ కూడాను ఏకచక్రాధిపత్యంగా ఏలుతూ ఉండగా విష్ణు సేవా నిమిత్తంగానే నారదుడు ఒకసారి ఆ జలంధరుని ఇంటికి వెళ్ళాడు. ఇంకా నారదుల వారు ఇలా చెప్తూ ఉన్నారనమాట. పృథురాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను ఆ జలంధరుడు ఎంతో చక్కటి భక్తి ప్రపత్తులతో శాస్త్ర విధిన సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడి నుండి ఇలా విచ్చేశారు? ఏ ఏ లోకాలు సందర్శించారు? మీరు వచ్చిన పనేమిటో చెబితే దానిని తప్పక నెరవేర్చుతాను అన్నాడు. అప్పుడు నేను ఇలా అన్నాను అని నారదుల వారు చెప్తున్నారు. జలంధర, యోజన పరిమాణము పొడవు గలది, అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు గలది, చింతామణులచే ప్రకాశవంతమైనది అయిన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైనటువంటి పశుపతిని అంటే పరమేశ్వరుణ్ణి దర్శించాను, సందర్శించాను. కైలాసం యొక్క గొప్పతనంని, కైలాసం యొక్క విశిష్టతని ఇలా పొగుడుతూ చెప్తూ ఉన్నారనమాట నారదుల వారు. ఏమని పొగుడుతున్నారు చూడండి. యోజన పరిమాణము పొడవు గలది, యోజన పరిమాణమంతటి పొడవు గలది, అనేకానేక కల్పవృక్షాలు కలది, కామధేనువులు కూడా ఉన్నాయంట అక్కడ ఎన్నో. ఆ కామధేనువు గలది, ఇంకా చింతామణులచే ప్రకాశవంతమైనది అయినటువంటి కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులని ఇద్దరినీ కూడాను దర్శించుకున్నాను. ఆ వైభవాలకు దిగ్భ్రాంతుడనైనటువంటి నేను అంతటి సంపద కలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తివైన నువ్వు స్ఫురించావు, అంటే నువ్వు గుర్తుకొచ్చావు నాకు. నీ సిరి సంపదలను కూడా చూచి నువ్వు గొప్పవాడవో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. అన్ని విషయాల్లోనూ మీరిద్దరూ ధీటుగానే ఉన్నారు. కానీ ఒక్క స్త్రీరత్నపుటాధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవోపేతుడుగా కనిపిస్తూ ఉన్నాడు. నీ ఇంట్లో అచ్చరలు, నాగకన్యలు మొదలైన దేవకాంతలెందరైనా ఉందురుగాక, వాళ్ళంతా ఏకమైనా సరే ఆ ఏణాంకదారికి ప్రాణాంకస్థితి అయిన పార్వతీదేవి ముందు ఎందుకు కొరగారు. కళ్యాణానికి ముందు వితరాగుడైనటువంటి విషమాంబకుడు, అంటే కళ్యాణానికి ముందు బైరాగి అయినటువంటి ఆ పరమేశ్వరుడు కూడాను కళ్యాణము తర్వాత ఆయన కూడాను ఏ విద్యుల్లతా సౌందర్యమనే అరణ్యంలో భ్రామితుడై చేపవలే కొట్టుమిట్టాడాడో అటువంటి ఆ అద్రినందనకు ఇక ఏ చాన ఈడు కాలేదు. అంటే పార్వతీదేవికి సమానమైనటువంటి అందం కల వారు ఎవ్వరూ కూడాను లేరు. ఆ శ్రేయస్సుకి సరిసమానమైనటువంటి వారు ఎవ్వరూ కూడాను ఎక్కడా కూడాను లేరు అని చెప్పేసి నారదుల వారు చెప్తూ ఉన్నారన్నమాట. అంతటి అందగత్తె అయినటువంటి పార్వతీదేవిని ఆ అద్రినందనకు ఇక ఏ చానా ఈడు కాలేదు, అంటే ఎవ్వరు కూడా ఆమెకు సమానం కాలేరు. నిత్యము ఏ పార్వతీదేవినైతే పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసలు అందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడిపేనని తెలుసుకో. నీకెన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవడం వలన ఐశ్వర్యవంతులలో నువ్వు శివునికి తర్వాత వానవే గాని ప్రథముడివి మాత్రం కావు అని ఈ విధంగా జలంధరునితో ఉటకించి, అంటే ఆయనని రెచ్చగొట్టి నారదుడి దారిన నారదుడు వెళ్ళిపోయాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధరుడు మన్మథ జ్వరగ్రహస్థుడయ్యాడు. అంటే పార్వతీదేవి అందాన్ని గురించి నారదుల వారు వివరించిన తీరుని విన్నటువంటి ఆ జలంధరుడు పార్వతీ మోహంలో పడిపోయాడు. కాముకులకి యుక్తాయుక్త విచక్షణలు ఉండవు కదా, అందువల్ల విష్ణుమాయా మోహితుడైనటువంటి ఆ జలంధరుడు సింహకానందనుడైనటువంటి రాహువనే వాణ్ణి చంద్రశేఖరుని దగ్గరికి దూతగా పంపించాడు.
శుక్లపక్షపు చంద్రునిలా తెల్లగా మెరిసిపోతూ ఉండే కైలాస పర్వతాలన్నీ తన యొక్క కారు నలుపు దేహకాంతులు సోకి, అంటే రాహువు సమీపించగానే కైలాస పర్వతమంతా కూడాను, తెల్లటి కైలాస పర్వతమంతా కూడాను రాహువు యొక్క దేహకాంతులు సోకి నల్లబడుతూ ఉందంట. అప్పుడు కైలాసాన్ని చేరినటువంటి ఆ రాహువు తన రాకను నందీశ్వరుని ద్వారా ఆ నటరాజుకు కబురు పెట్టాడు. అంటే ఆ పరమేశ్వరుడికి కబురు పెట్టాడనమాట. ఏం పని మీద వచ్చావు అన్నట్లు కనుబొమ్మల కదలికతోనే ప్రశ్నించాడు శివుడు. రాహువు ఇలా చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతాళంలోని ఫణుల చేత కూడా సేవింపబడుతూ ఉన్నవాడు, ముల్లోకాలకు ఏకైక నాయకుడు అయిన మా రాజు జలంధరుడు ఇలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరివి అయిన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజునై ఉన్నాను. కాబట్టి స్త్రీరత్నమైన ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తనయ్యేందుకు నేను అర్హుడని గాని నువ్వు ఏమాత్రమూ తగవు అని రాహువు చెబుతూ ఉండగానే ఈశ్వరుడి యొక్క కనుబొమ్మల వలన రౌద్రాకారుడైనటువంటి పురుషుడగు వేగవంతమైన పిడుగుతో సమానమైనటువంటి ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహువు మీదకు లంఘించబోగా రాహువు భయపడి పారిపోయాడు. అంటే రాహువు మీదకి వెళ్ళాడు. ఆ రాహువు చాలా భయపడిపోయాడు. అంటే పార్వతీదేవిని గురించి అతను మాట్లాడేటువంటి మాటలకు పరమేశ్వరుడు కోపగించుకున్నాడు. ఆ కోపాగ్ని నుండి వెలువడినటువంటి ఆ పురుషుడు ఎవరైతే ఉన్నాడో అతని రౌద్రాకారమైనటువంటి ఆ రూపాన్ని చూసి భయకంపితుడైనటువంటి రాహువు వెంటనే అక్కడి నుండి పారిపోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనతి దూరంలోనే రాహువుని పట్టుకొని మింగివేయబోయాడు. అయినప్పటికీ రాహువు దూత అయిన కారణంగా దూతను వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నవాడై శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకసలే ఆకలి దప్పికలెక్కువ, వీరిని తినవద్దంటున్నావు గనుక నాకు తగిన ఆహార పానీయాలేమిటో ఆనతి నిమ్మని కోరాడు. హరుడు అతణ్ణి చూచి, నీ మాంసాన్నే నువ్వు ఆరగించు అన్నాడు. శివాజ్ఞబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప తక్కిన అన్ని భాగాల మాంసాన్ని తినివేశాడు.
శిరస్సు ఒకటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాలుడైన కంఠేకాలుడు అంటే శివుడు, నీ ఈ భయంకర కృత్యానికి సంతుష్టుడనైనాను. ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంజ్ఞతో విరాజిల్లుతావు అని ఆశీర్వదించాడు. ఓ పృథురాజా, తదాదిగా అంటే అప్పటి నుండి ఆ శిరోవశేషుడు శివద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను పూజించినటువంటి వారి పూజలన్నీ కూడాను వృధా అవుతాయి. కనుక నన్నర్చించదలిచిన వారు ముందుగా కీర్తిముఖుని పూజించి తీరాలి అని ఈశ్వరుడు శాసించాడు కూడా. అలా కీర్తిముఖ గ్రస్తుడు కాబోయిన రాహువును శివుడు బర్బర స్థలమందు విముక్తుడిని చెయ్యడం వలన తదాదిగా అంటే అప్పటి నుండి రాహువు బర్బర నామధేయంతో ప్రసిద్ధి చెందాడు. ఆ మీదట రాహువు తనకది పునర్జన్మగా భావించి భయ విముక్తుడై జలంధరుని దగ్గరకు వెళ్ళి జరిగినదంతా కూడాను పొల్లు పోకుండా చెప్పాడు. ఇలా నారదుల వారు కీర్తిముఖోపాఖ్యానము గురించి పృథువుకి వివరిస్తూ ఈరోజు పారాయణాన్ని ముగించారు. 22వ రోజు పారాయణంతో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.